ఓం నమ శివాయ పరమేశ్వరాయ పాహిమాం రక్షణ. వినయశీలుడు పరమాత్మను గురించి ఆ యొక్క గీతా సారాంశమంతా మానవ జీవితాన్ని సర్దిద్దుకోవడానికి చెప్పారు. మానవ ధర్మం అన్నారు. మానవ ధర్మం, ధర్మం ధర్మవంతంతో జీవించాలి, ధర్మంగా జీవించాలి, ధర్మంగా బ్రతకాలి. ఏ ధర్మం అది? ధర్మం అంటే అసలు దానికి అర్థం ఏమిటి? దానం చేయడం ధర్మమా? లేకుంటే పుణ్య కార్యక్రమం చేయడం ధర్మమా? ధర్మం అంటే ఏంటి అసలు చెప్పండి అన్నారు. ఆ వినయశీలుడు మెల్లగా, ధర్మము అనేది మనకి ఇవ్వబడినటువంటి ఒక బాధ్యత, జవాబుదారితనం. ఎవరి దగ్గర నుండి? భగవంతుడి శాసనం. భగవంతుడి నుంచి సరాసరి మనకే ఇవ్వబడింది. సంఘంలో కలిసి జీవిస్తున్నప్పుడు నీవు ఎలాంటి ధర్మం ఆలోచించాలి, ఎలాంటి ధర్మం నీలో ఉండాలి అని చెప్పడమే ధర్మం. ప్రతి వయసుకు ఒక ధర్మం ఉంటుంది, ప్రతి కార్యానికి ఒక ధర్మం ఉంటుంది. మానవులు నీతిగా జీవించడం ధర్మం, నీతిగానే జీవించాలి. ఆ నీతి మానవుని ఎంత దూరం తీసుకెళ్తుందంటే ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని తీసుకెళ్ళిపోతుంది. అంటే దైవానికి దగ్గరగా వెళ్ళిపోతుంది. దైవానికి దగ్గరగా వెళ్ళాలన్నా, దైవానికి దూరంగా అయిపోవాలన్నా మనం మనం దైవానికి దగ్గరగా వెళ్ళాలని అనుకుంటాం. ప్రతినిత్యం దైవం అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. దైవం అంటే ధర్మం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ధర్మాన్ని ఆచరించేటప్పుడు ధర్మం అనేటువంటి జ్ఞాన గుణానికి కావలసింది ఏమిటంటే శీలం. శీలము శీలము అంటే ఏమర్థం? మంచి గుణాలు అని. ఇంకా ఏదో అంటారు స్త్రీలు సహజంగా శీలం స్త్రీ స్త్రీకి స్త్రీలతోనే పోలుస్తుంటారు. పురుషుడికి కూడా అదే కావాలి. స్త్రీలకైనా పురుషులకైనా కూడా శీలం ప్రధానము అంటారు స్వామి వివేకానంద. ఏ దేవతనైనా ఏ దేవుణ్ణైనా పూజిస్తూ ఉంటే వారి గుణాలు మీలో ఉన్నాయా లేవా వెతుక్కోవాలి. ఉన్నాయి లేవా అని ఆలోచించేటప్పుడు ఉండేలాగా మనం మార్చుకోవాలి. పాపపుణ్యాలు పరిశీలించేవాడు పరమాత్ముడు, అది గ్రహించండి. మనం పరమాత్మలం కాదు, మనలో పరమాత్మ ఉన్నాడు, మనలో ఉన్నాడు పరమాత్మ, అంతేగాని మనిషే పరమాత్మ కాడు. నేను దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి కూడా దేవుడు అని చెప్పాల్సిన అవసరం లేదు. మనం అనేక మందిని చూస్తూ ఉంటాం.
ఒక ఒక్కొక్క కళలో ఒక్కొక్క గొప్పగా రాణిస్తారు. అద్భుతమైన ఒక నృత్యకారిణి ప్రపంచాన్నంతా కూడా అట్లా ఆకర్షించేస్తుంది ఆ నృత్యం. ఆమెను దేవతతో పోల్చేస్తారు. దేవతతో పోల్చకూడదు, దేవత కాదు, కానీ ఆమెలో దేవత ఉంది, దేవుడు ఉన్నాడు. అందుకే అలాంటి జ్ఞానం వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి కళాకారిణి అయితే వాళ్ళు అందులో దైవత్వాన్ని నింపుకున్నారు, సస్యత కలిగి ఉన్నారు. పూర్వజన్మ పుణ్యం అనేది వాళ్ళకి అలా సంప్రాప్తమైంది. అంతేకాని వాళ్ళని దేవుడుగా దేవతగా మాత్రం అనుకోకూడదు, దైవాంశ సంభూతులుగా భావించాలి. అంటే భగవంతుడి అనుగ్రహం ఉంది కాబట్టి వాళ్ళు గొప్ప కళాకారులు, చిత్రకారులు కానీ, శిల్ప కళాకారులు కానీ, నాట్య కళాకారులు కానీ, నటనలో కానీ, ఎందులో అయినా ఒక మేధావులు ఉండొచ్చు, గొప్ప ప్రావీణ్యం పొంది ఉండొచ్చు. వాళ్ళంతా కూడా దానికి ఒక మహా అనే బిరుదు ఇవ్వాలి. గాంధీ మహాత్ముడు, మహాకార్యం చేసిన మహాత్ముడు అని బిరుదిచ్చారు. ఇలా మహాత్ములు, మా పుణ్యాత్ములు, ధర్మాత్ములు అని చెప్పుకోవాలి. కానీ మానవుని దేవుడుగా మాత్రం భావించకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో దేవుడు మానవుడు కాదు, కానీ మానవులలో దేవుడు ఉన్నారు. స్త్రీలో అయినా పురుషులు అయినా ఉండేది అదే ఆత్మే, ఇద్దరిలో ఉన్నది ఒకే ఆత్మే. ఇది కొందరు పురుషులు ఏదో ఉన్నతులని, పురుషులు గొప్ప అదృష్టవంతులని కానే కాదు. పురుషులు గొప్ప అదృష్టవంతులు కాదు, స్త్రీలు కూడా గొప్ప అదృష్ట అదృష్టవంతులు కాదు. ఎప్పుడు ధర్మం తప్పినప్పుడు, ధర్మాన్ని ఆచరిస్తుంటే అప్పుడు మాత్రమే వాళ్ళు భారత నారీమణి, భారత పురుషమణి, పురుషుడు కూడా మణి మాణిక్యంలాగా మెరిసిపోతారు. అంటే మన భారతీయ ధర్మాన్ని ఆచరించాలి, ఆ గుణాలను మనం నింపుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ధర్మాన్ని నిలిపిన వాళ్ళు అవుతాము. అనేకమైన శక్తి మనలో ఉన్నప్పుడే నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చెప్పలేను, నేను మాట్లాడలేను, నేను పాడలేను, లేకపోతే నేను నటించలేను, ఏదో అనుకుంటా. లేను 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 అనుకుంటే నువ్వు లేనే లేకుండానే పోతావు, నీలో ఏమీ ఉండదు. చేయగలను అని ఒక్కసారి అనేక మార్లు అనుకుంటా ఉండు. ఈ పని నేను చెయ్యాలి, మంచి పని అయితే, చెడ్డ పనులు కాదు. దొంగ కూడా దొంగ దొంగతనం చేయాలనుకుంటాడు, దుర్మార్గుడు కూడా హత్య చేయాలనుకుంటాడు. వాళ్ళు అనుకున్నట్టు చేస్తాడు, కానీ దానికి ఫలితం కూడా ఉంటుంది కదా. కనుక చేసే మనం చేయాలన్నప్పుడు మంచి పనులే చెయ్యాలి, మంచినే ఆచరించాలి, మంచినే చూడాలి. మరి మన కనుక కంటికి కనబడుతూ ఉంటుంది పని కానీ ఏంటి పట్టించుకోవద్దు. పతంజలి మహర్షి దగ్గర చెప్పాను, పట్టించుకోవద్దు, చూసి చూడట్లే పని పోతావు.
మార్చగలిగే జ్ఞానం ఉంటే మార్చు, మార్చలేకపోతే గమ్మని వెళ్ళిపోవడమే, మనం ఇంకేం చేయలేం. కానీ మనం మారిపోకూడదు, అటుగా అటువైపు మనం మారిపోకూడదు. ఓహో మనకి ఇన్ని లాభాలు ఉన్నాయా అటుంటే దూకేస్తాం గోడ మీద పిల్లిలాగా. పిల్లి ఏం చేస్తుంది, ఇటువైపు ఇంట్లో ఉంటుంది, ఇటువైపు ఇల్లు పక్క రెండు ఇల్లు పోయింది, ఎవరు పాలు పెడితే ఆ ఇంటి పక్క దూకేస్తుంది. ఆలస్యంగా పెట్టి పక్క మళ్ళీ దూకదు. అంటే ఇట అట దానికి అది హాయిగా జ్ఞానం, దానికి చాలా తెలివైంది పిల్లి. అలా పిల్లిలాగా మానవులు కూడా జీవించారు. ఏ పక్క మనకు మంచి జరుగుతుంది, ఏ పక్క మనకు మంచి ఆహారం ఉంది అంటే మనసుకు ఆహారం కావాలి, శరీరానికి ఆహారం మామూలే. మనసుకు సరైన ఆహారం ఏదంటే జ్ఞానం ఒక్కటే, దైవ జ్ఞానం ఒక్కటే. దైవజ్ఞానం మాత్రమే మనకు ఆహారం, ధర్మాన్ని ఆచరించడం మాత్రమే మనకు ఆహారం, మనసుకి ఆహారం, ఆత్మకి ఆహారం, పరమాత్మకు పరమానందం. ఎందుకంటే పిల్లలు గొప్ప గొప్పగా వాళ్ళు పేరు తెస్తూ ఉంటే తల్లిదండ్రులకు ఎంత ఆనందం. అదేవిధంగా మనమంతా పరమాత్మ బిడ్డలం. మనం మంచి పనులు చేయాలి, మంచి చేస్తూ ఉంటే ఆయన చాలా ఆనందపడిపోతాడు. అంతా ఇంత ఆనందం కాదు. అనుకూల శక్తులు మనలో చేరుతాయి, ఒక అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తాయి. నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్.